నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number 1 Guru Kashi university.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. సికింద్రాబాద్ బోయిన్పల్లిలో చాలా దారుణమైన సంఘటన జరిగింది. భార్య పైన అనుమానంతో ఆల్రెడీ ఆయన తాగుబోతూ మద్యానికి బానిసయ్యారు. భార్య అసభ్యకరమైన ఫోటోలు ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. సో ఆ బాధ తట్టుకోలేక తను పుట్టింటికి వెళ్ళి ఫినాయిల్ తాగి ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించింది. మరి ఇది ఇవాల్టి బర్నింగ్ ఇష్యూ. మరి ఇలాంటి వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలి? ఎందుకు ఇలా కొత్త కొత్త దారులు వెతుకుతూ ఉన్నారు? అమ్మాయిలైనా సరే, అబ్బాయిలైనా సరే, పెళ్ళైన మహిళలు, భార్యలు, భర్తలు ఒకరిని ఒకరు హింసించుకోవడానికి ఆ కారణాలేంటి? ఇలా కొత్త దారులు వెతకడానికి వెనకాల ఏం జరుగుతోంది అసలు? ఎందుకు ఇలాంటి థాట్స్ వస్తున్నాయి? ఇది ఇవాల్టి బర్నింగ్ ఇష్యూ. మాట్లాడడానికి మనతో రమారజని గారు ఉన్నారు, family speaker, public counsellor and motivational speaker. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే. Thank you.
చూసారు కదా, అసలు ప్రతిరోజు మనం మాట్లాడుకుంటే అన్నీ ఇలాంటి ఇష్యూసే.
అవును.
సో ఇలా కొత్త కొత్త ఐడియాస్ ఎట్లా వస్తూ ఉన్నాయి? ఒకరినొకరు వేధించడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని వెతుకుతూ ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలండి? వీళ్ళలో మార్పు వచ్చేది ఎట్లా?
మార్పు వ్యసనాలకి బానిసలైన వాళ్ళల్లో మార్పులు రావు. వ్యసనాలు. మరిప్పుడు నిన్న మొన్న విన్నాను, కరెక్టో తప్పో నాకు తెలీదు. ఈ వైన్ షాప్స్ గురించి వాటి ఎలా డెవలప్ చేయాలి అనే ఒక న్యూస్ విన్నాను నేను. గవర్నమెంట్ ఎక్కడ గవర్నమెంట్ అని అడక్కండి. ఒక గవర్నమెంట్‌లో విన్నాను. అది రాంగా రైట్ అనేది నాకు కూడా కన్ఫర్మేషన్ లేదు. మరి ప్రజలు ఇలా అయిపోతున్నప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి? దాన్ని తగ్గించాలా? పెంచాలా? అనేది వాళ్ళ చేతుల్లో ఉంది. మరి ప్రజలందరూ ఒక నిర్వీర్యం అయిపోతున్నారు కదా! ఎలా అంటే ఒక సోమరిపోతులు, ఒక బద్ధకస్తులు, జీవచ్ఛవాల్లాగా తాగి లేకపోతే డ్రగ్స్ తీసుకునో పడుంటున్నారు. పనిపాటలు చేయకుండా. కొంతకాలం వరకు కూడా వీళ్ళకి ఉద్యోగం లేని యువతకి ఏదో ఒక స్టైఫండ్ లాగానో, ఏదో ఒక హెల్ప్ లాగానో మనీ కూడా ఇచ్చారు. అప్పుడు యూత్ బాగా చెడిపోయారు. సిగరెట్లని, డ్రగ్స్ అని, డ్రింక్ అని ఆ డబ్బులతో వాళ్ళలా. ఆ డబ్బులతో మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగం వచ్చే వరకు మీరు బాధపడకుండా మీకు అథరువుగా ఉంటుంది అని హెల్ప్ చేశారు. గవర్నమెంట్ ఉద్దేశం బాగానే ఉంది. కానీ ఆ ఉద్దేశం ఎటు తిరిగింది? యూత్ సోమరిపోతులు అయిపోయారు. అలాగే ఇప్పుడు తాగుడు మీరు చెప్పారు. తాగి అన్నారు. తాగి ఆ పని చేశాడు కదా! న్యూడ్ వీడియోస్ భార్యవి పోస్ట్ చేశాడు.
పోస్ట్ చేశాడు,
అంటే అతను అక్కడ తాగుడికి వ్యసనం బానిస అయ్యాడు.
బానిసైపోయాడు.
అదొక వ్యసనం. ఎందుకు అవ్వాల్సి వచ్చింది అంటే దొరుకుతుంది. ఎందుకు దొరుకుతుంది అంటే సప్లై ఉంది. గవర్నమెంట్ వాటిని డెవలప్ చేస్తుంది. సో
ప్రభుత్వానికి రెవెన్యూ కూడా దానిపైనే ఉండడం వల్ల అసలు ఏ ప్రభుత్వం కూడా చేయలేకపోతుంది దాన్ని బ్యాన్.
అవును. అసలు నాకొక డౌట్ ఇక్కడ.
జనం తాగి కింద పడిపోయి సంసారాలు కూలిపోయి చావులకి, ఆత్మహత్యలకి, హత్యలకి పాల్పడుతుంటే దాని ద్వారా రెవెన్యూ పెంచుకోవాలి, రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ చేయాలి అని అనుకోవడం అనేది అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కాదు, అసలు కరెక్టా? నాకు ఇది డౌటు. ఎవరిని అడగాలి?
ఎవరిని అడుగుతాం?
ఎవరన్నా దొరికితే నేను అడుగుతాను ఖచ్చితంగా. పెద్ద పెద్ద వాళ్ళు ఎవరన్నా కనపడితే అడుగుతాను, ఏంటండి దీంట్లో ఉన్న మతలబ్ ఏంటి? జనం చచ్చిపోతున్నారు, నాశనం అయిపోతున్నారు, దాని మీద రాష్ట్రాన్ని డెవలప్ చేయడం ఏంటి ఆ రెవెన్యూతో? నాకు కొంచెం సందేహం నివృత్తి చేయండి అని అడగటానికి సిద్ధంగా ఉన్నాను.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ వ్యసనాలకి బానిస అయిన వాళ్ళకి ఏం కావాలి చెప్పండి మీరు? డబ్బు కావాలి. డబ్బు పెళ్ళాం సంపాదించి తీసుకొచ్చి ఇవ్వాలి వాడికి, తాగేవాడికి.
హ్మ్.
ఇలాంటి సంఘటనలు కొంచెం లో క్లాస్ పీపుల్లోనే ఎక్కువ జరుగుతూ ఉంటాయి. వీళ్ళకి డబ్బు సోర్సెస్ అనేవి తక్కువ ఉంటుంది. తను సంపాదించినంత వరకు సంపాదించాడు, తాగాడు, తందనాలాడాడు, మూలబడ్డాడు. ఇప్పుడు సంపాదించడానికి వెళ్ళలేడు అనుకుందాం, జాబుకి వెళ్ళట్లేదు, డబ్బు లేదు.
హ్మ్.
వాడి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? కన్నం వేయాలి. కన్నం వేస్తే జైల్లో ఉంటాడు కదా. మరి ఎవరి దగ్గర నుంచి ఎలా దోచేసుకుంటాడు? పెళ్ళాన్ని కొడుతూ ఉంటాడు డబ్బు కావాలి. ఆమె ఏదైనా పని చేసి సంపాదించుకొచ్చి ఇస్తుంటే కొంతవరకు సాగుతుంది, కానీ అవి సరిపోవే.
హ్మ్. హ్మ్.
అది ఇచ్చే కొద్దీ వీడు తాగుతూనే ఉంటాడు. ఇంత ఇస్తే ఇంత తాగుతాడు, అంత ఇస్తే అంత తాగుతాడు. అంత తాగడానికి అలవాటు పడినాడు ఎంత ఇస్తే సర్దుకోలేడు వాడు.
హ్మ్.
ఇంత తాగినోడికి ఇంకా అంత తాగాలనిపిస్తుంది, డబ్బు కూడా అంత కావాలి. మరి ఆ మనిషి తీసుకొచ్చి ఇవ్వగలదా?
హ్మ్.
ఇంట్లో పిల్లలు ఉంటారు, సంసారం ఉంటుంది, వాడి తెల్లో దాని తెల్లో ఎవరో ఇంట్లో ఉంటారు.
హ్మ్.
నేను ఇలా ఎందుకు అంటున్నానంటే వాళ్ళు అలా చేసుకుంటున్నారు జీవితాలను, భ్రష్టు పట్టిపోతున్నారు. ఇలాంటి వాళ్ళకి గౌరవ మర్యాదలు ఉండవు సమాజంలో.
హ్మ్.
ఇలాంటి మాటల కన్నా వాళ్ళు కాస్తంత మార్పు తెచ్చుకుంటారని కొంచెం హార్ష్గా మాట్లాడటం జరుగుతుంది తప్పితే వేరే ఉద్దేశం ఏం కాదు. ఇందులో ఈ కోవలకి అందరూ రారు. అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే చెందుతాయి ఇవి.
హ్మ్.
సో వాళ్ళు డబ్బు కోసం చూస్తుంటారు. ఒకవేళ అతని తల్లి అక్కడ ఉన్నా సరే అతని తల్లికి తిండి కోడలు పెట్టాలా, ఇతని భార్య పెట్టాలా?
హ్మ్.
పసిపిల్లలు ఉంటారు, లేకపోతే 15 ఏళ్ల పిల్లలు ఉంటారు, వాళ్ళు ఉద్యోగాలు చేసే వయసులు కావు, వాళ్ళు తీసుకొచ్చి పెడతారా? ఈ తండ్రిని చూసి వాళ్ళు కూడా చదువు సంధ్యలు మానేసి ఏదో ఒక చిన్న పని చేసుకుంటాము, లేకపోతే దొంగతనాలకు పాల్పడటం లాంటివి చేస్తుంటారు. మనం కొన్ని మూవీస్లో కూడా చూసాం, ఇలా పిల్లలు దొంగతనాలు చేసి తీసుకొచ్చిన డబ్బుతో తాగిన తండ్రులు, అలాంటి మూవీస్ కూడా మనం చూసాం. అంటే మూవీస్ చూసి చెడిపోయే వాళ్ళు ఉన్నారు బయట.
హ్మ్.
ఇలాంటి సినిమాలు కూడా తీయకూడదు. సరే, ఈ వీళ్ళకి ఏం కావాలి? డబ్బు కావాలి. భార్య ఎంతవరకు తీసుకొస్తుంది?
హ్మ్.
పిల్లల్నే పోషించుకుంటుందా? తనకు తాను చూసుకుంటుందా? మరి ఇతనికి తాగునైనా తాగి పడుకో అని చెప్పి డబ్బులు ఇవ్వగలుగుతుందా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆలోచించే ఇది ఉండదు. ఆ సోర్సెస్ పోతాయి కొన్నాళ్ళకి, ఇంట్లోంచి గెంటడమో ఏదో చేస్తారు.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? ఇప్పుడు మన కోవిడ్ టైంలో కూడా భార్యని న్యూడ్గా చూపించి డబ్బులు సంపాదించాడు కొన్ని లక్షలు, అని చెప్పి ఒక కేసు అయింది మనకి, వచ్చింది బయటికి.
హ్మ్.
అంటే కోవిడ్ సమయంలో అని కాదు, కానీ ఇప్పుడు వీళ్ళకి బుద్ధులు పుడుతున్నాయి. ఇలాంటివి మనం అలా పోస్ట్ చేస్తే ఈ రకంగా మనం డబ్బులు సంపాదించవచ్చేమో. ఒక దరిద్రపు ఆలోచన, వెధవ ఆలోచన, నీచపు ఆలోచన అనమాట.
ఇక్కడ ఈ కేసులో మాత్రం అతనికంటే అనుమానం అంట భార్య పైన. అండ్ వాళ్ళకి పెళ్ళై కూడా జస్ట్ 3 మంత్సే ఆర్య సమాజ్లో చేసుకున్నారట వాళ్ళకి.
అనుమానం అయితే మరి అనుమానం అయితే అవెందుకు పెడతాడు?
అదే కదా, మూర్ఖుడు బానిసైపోయాడు కదా మద్యానికి.
అనుమానం అయితే ఇంకోలా ఉంటుంది.
ఇక్కడ మనం ఆలోచించాల్సింది అదే.
అంటే ఏంటంటే అది సైకోయిజం, కసేమో, దీన్ని ఇలాగ చెడగొట్టాలి, చెడ్డ పేరు తీసుకురావాలి సమాజంలో అని ఏమన్నా చేశాడా? లేకపోతే డబ్బు కోసం అట్లా ఏమైనా చేశాడా? 3 నెలలకే ఇలా తయారైతే అసలు. అందుకనే ముందుగా తెలుసుకోవాలి ఎలాంటి వాడు, ఏం అలవాట్లు అని. అవి దాచిపెట్టి కూడా పెళ్లి చేస్తారు. కర్మ ఏం చేయలేము, కర్మకి అందరం తల వంచాల్సిందే.
అదే కదా. కరెక్ట్.
కాస్త అందులో నుంచి తేరుకుని బయటపడి తెలివిగా బ్రతకడానికి ప్రయత్నించాలి. కానీ ఆత్మహత్యలు చేసుకోవటమా, చంపేయడమా కాదు.
కరెక్ట్.
వదిలేయండి ఇలాంటి వాళ్ళని, పెళ్ళిళ్ళు వద్దు, పెట్ట ఏం వద్దు అసలు, వదిలేయండి.
అదే కదా.
వదిలేసి ఎలాగో మీ జీవితాన్ని మీరు ఒక దారి చేసుకుని బ్రతకడమే. ఇలాంటి వాడిని జీవితకాలం పోషించగలదామే?
అదే కదా.
ఇలాంటి వాళ్ళకి పిల్లలు పుడతారా? పుడితే కూడా వాళ్ళు ఇంకొక భారంగా అమ్మాయికి
3 నెలల్లోనే ఇంత టార్చర్ చూయించినోడు రేపు ముందు ముందు ఏం పోషిస్తాడు?
కదా, అస్సలు జరగదు.
ఇంకెంత టార్చర్ పెడతాడు?
చాలా ఇంకా సైకోలుగా మారిపోతారు. ఇప్పుడు అందులో భాగంగానే న్యూడ్ వీడియోస్ తీసుకెళ్ళి అందులో పెట్టడం అంతే కదా.
అదే.
ఏ ఉద్దేశంతో చేశాడు మరి? ఏడిపించడానికి చేశాడా? ఆ విధంగా డబ్బులు సంపాదించడానికి చేశాడా?
కానీ ఇలాంటి టైంలో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న ఆ లేడీ ఆమె సూసైడ్ చేసిందంటే ఎంత బాధాకరం.
కదా.
సోషల్ మీడియాలో తన పరువు అంతా పోవడం.
ఇంకా ఆమెకి దారి లేదు, ఎవరికి చెప్పాలి? ఇప్పుడు ఏమంటారు, పెళ్లి చేసామమ్మా సర్దుకో అంటారు. అత్తమామలు చాలామంది ఏమంటారంటే, మగాడన్నాక ఆ మాత్రం ఉండడా? ఏంటి మగాడు తాగి ఈ రకంగా చేస్తాడా మగాడు?
అదే మగతనం అంటే.
మగాడైతే ఆయన ఫిజిక్ని బట్టి 2 ముద్దలు ఎక్కువ తింటాడు, కొంచెం గట్టిగా ఉంటాడు, వెళ్ళి ఉద్యోగం చేసుకొస్తాడు, సమస్య ఏమైనా ఉంటే పరిష్కరించగలగాలి, ఇది మగాడంటే. ఇవా అలా అంటారు కొంతమంది. మగాడు అన్నాక ఏం అలా తప్పది, అది రాంగ్ అంటే రాంగ్. మగాడు అన్నాక లేదు, ఆడదన్నాక లేదు, అంతా ఒకటే.
మూర్ఖులు ఇట్లా ఉన్నప్పుడు ఇప్పుడు ఆవిడ ఇలాంటి టైంలో అట్లా సూసైడ్ అటెంప్ట్ చేసింది, తల్లిదండ్రులు కూడా ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచుకుంటారు.
అవును, చాలా.
సో ఇట్లా చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్తారండి?
అవును. సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకు? ఇప్పుడు కోర్టు ద్వారా విడాకులు అంటే ఇలాంటి వాళ్ళు వచ్చి విడాకులు ఇస్తారా లేదనేది మనకు తెలియదు. లేడీస్ ముందుగా వెళ్తే విడాకులు త్వరగా వస్తాయని కూడా అంటున్నారు కదా. ఆ సోర్స్ చూసుకుని వీళ్ళు ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చు. లేదా వాడు మనకు దారికి రాకపోతే వదిలేసి నీ దారిని నువ్వు పుట్టింటికి వెళ్ళి నీ కెరీర్ నువ్వు చూసుకోవచ్చు. కోర్టు ద్వారానే మనం పరిష్కరించుకుందామని చెప్పాలి. వాడి ఇంటికి వచ్చి వెర్రి వేషాలు, వెధ వేషాలు వేస్తారు. అక్కడికొచ్చి కూడా రిబాబు చేసి కొట్టడం. మనం కేసు గుంటూరు దగ్గర ఎక్కడ చూసాం ఇది. ఇతను తాగుడికి భరించలేక పుట్టింటికి వెళ్ళి కూర్చుంటే అక్కడికి కూడా వెళ్ళి అల్లరి చేస్తే నడి రోడ్లో పీక కోసేసి ఊరేసి చంపేసిందని పెద్ద ఇదిగా చెప్పారు.
అవును.
ఎంత నువ్వు టార్చర్ పెట్టకపోతే భర్త అనేవాడిని చంపుతుంది.
అదే.
ఏ పగా లేదు వాళ్ళిద్దరి మధ్యన. పెళ్ళై 11 ఏళ్ళు 12 ఏళ్ళు నువ్వు ఈ రకంగా రాక్షసంగా బిహేవ్ చేస్తుంటే అసలు ఎందుకు భరించాలి?
నాలుగు మాటలంటేనే కండ ఉన్నంత బాధపడతామే. నువ్వు అంత మానసికంగా శారీరకంగా హింస పెడుతుంటే ఆడది ఏం చేస్తుంది? ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఏమీ చేయలేక చూస్తూ నుంచున్నారు. ఆ స్థితి తెచ్చుకుంటున్నారు వీళ్ళు. కాబట్టి మీరు కోర్టు ద్వారా వచ్చి తేల్చుకో, నీకు నాకు సంబంధం లేదు అని గట్టిగా చెప్పాలి. కోర్టుకి అప్రోచ్ అవ్వాలి, కేసు అనేది పెట్టుకోవాలి. లేకపోతే ఆ రక్షణ అనేది ఉండదు. ఈ కష్టంలో ఉన్న ఏ వ్యక్తి అయినా సరే, ఆడవచ్చు మగవచ్చు, అది భరిస్తూ ఆత్మహత్య చేసుకోవాలా, భరిస్తూ ఉండాలా అవసరం లేదు. మీరు మెల్లిగా దాన్ని విడిపోవడమే, కోర్టు ద్వారా, పంచాయతీల ద్వారా, పెద్దల ద్వారానో ఏదో ఒక విధంగా విడదీసుకోవాలి. అయితే తర్వాత కూడా పగలబడుతున్నారు. దానికి ఎవరికి వాళ్ళు వాళ్ళ ఒక సిచ్యువేషన్ బట్టి వాళ్ళ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అందరిది మనం చెప్పలేం. వాళ్ళ ఫ్యామిలీ స్థితిగతులు ఏంటి, మెంటల్ కండిషన్స్ ఏంటి, వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు వాళ్ళ వాళ్ళకే తెలుస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.
రైట్, చాలా మంచి విషయాలు చెప్పారండి. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.